దేవుడొచ్చినాడు.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
హలో అండి, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. కార్తీక మాసం అనగానే అయ్యప్పల మాసం. కార్తీక మాసంలో శివకేశవులకే కాదండి, అయ్యప్ప దీక్ష తీసుకున్న స్వాములకి కూడా ప్రత్యేకమైనటువంటి మాసం. కార్తీకం మొదలు సంక్రాంతి వరకు అయ్యప్ప ఆలయాలన్నీ కూడా అయ్యప్ప భక్తులతో, అయ్యప్ప శరణుఘోషతో భక్తుల మనసులు పులకిస్తూ ఉంటాయి. ఆలయాలన్నీ కూడా కళకళలాడుతూ ఉంటాయి. మా ప్రాంతంలో కార్తీక మాసమనే కాదండి, సంవత్సరం పొడవునా కూడా అయ్యప్ప భక్తులు స్వామి సేవలో తరిస్తూ ఉంటారు. మా ఏరియాలో ఉన్నటువంటి అయ్యప్ప ఆలయంలో ప్రతి శనివారం కూడా అయ్యప్ప స్వామికి ఈ విధంగా పూజాది కార్యక్రమాలు, భజనలు జరుగుతూ ఉంటాయి. ప్రతి శనివారం సాయంత్రం 6:30 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కూడా ఈ పూజాది కార్యక్రమాలు జరుగుతుంది. భక్తులు వారానికి ఒకరు చొప్పున ఈ కార్యక్రమానికి ఉభయదారులుగా ఉండి ఈ కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉంటారు. అలా ఉభయదారులుగా ఉన్న వారితో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి అయ్యప్ప భజన పూజాది కార్యక్రమాలన్నీ నిర్వహించి ఆఖరున ఉభయదారులకి మంగళాశాసనాలతో ఆశీర్వాదాలు ఇచ్చి అన్నదాన ప్రభువైనటువంటి ఆ అయ్యప్ప సమక్షంలో ఉభయదారుల పేరిట అన్న సంతర్పణను నిర్వహిస్తూ ఉంటారు. ఇటువంటి అద్భుతమైన కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామురాలిని చేశారు మా సన్నిహితులు, నాకు మాతృ సమానురాలు శ్రీమతి అనురాధ గారు.
தெய்வங்களே, யோகீஸ்வரனே, எங்கள் குல தெய்வமே, மாளிகபுரத்து லோகமாதா பஞ்சமாதா தேவியே சுவாமியே జ్యోதிஸ்வரூபணனே சுவாமியே.
வலிக்கு நல்லா இப்படி வலிச்சு శరణమయ్యప్ప. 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 స్వామియే హరిహర సుతనే కన్నిమూలగణపతి భగవానే సర్వశక్తి వడివేలన్ తంబియే பூமை கருள் புரிந்தவரே மாதா பிதா குரு தெய்வங்களே அன்னதான பிரபுவே
శరణమయ్యప్ప.
ஹரிஹர சுதனே வீரனே வீரமணிகண்டனே ஓங்கார பொருளே அலங்கார பிரியனே கன்னிமாரை காப்பவனே மாளிகாபுரத்து மாதா தேவியே
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
பஸ்ம குலமே கணித்த சுவாமியே கருப்பண்ண சுவாமியே சத்தியமான பொண்ணு 18ஆம் படிகளே பொண்ணு 18ஆம் படி கதிபதியே நெய்யாபிஷேக பிரியனே ஜோதி ஸ்வரூபனே சுவாமியே
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
சுவாமியே.
శరణమ.
అయ్యప్ప పూజలో 18 మెట్లకి ప్రాముఖ్యత ఉంటుంది. ఆ 18 మెట్లకి కూడా దీపాలను ఉభయదారులు వెలిగించడంతో పూజ అన్నది ప్రారంభమవుతుంది.
వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. విఘ్న వినాయక పాద నమస్తే. ఓం గణేశ శరణమయ్యప్ప. గణేశ శరణం శరణం గణేశ శరణం గణేశ శ్రీ అంబిక శరణం గణేశ గణేశ శరణం శరణం గణేశ గణేశ శరణం శరణం గణేశ రూప శరణం గణేశ మహేశ్వర పుత్ర శరణం గణేశ.
దేవి నారాయణ లక్ష్మీ నారాయణ భద్రే నారాయణ. నారాయణ దేవి నారాయణ లక్ష్మీ నారాయణ భద్రే నారాయణ. నిత్య సత్యమాయ దేవి నిర్మలే నమోస్తుతే, సౌఖ్యాన్నిచ్చే బాడు నమోస్తుతే.
ஸ்ரீ சபரிகிரீஸ்வரனாய் மணிப்பீடத்தில் அமர ஐயப்பா, கண்டமிடறி என்னை நீ தொண்டனாய் பாட வைப்பாய், பாட வைப்பாய், பாட வைப்பாய், பாட வைப்பாய் ஐயப்பா. கண்டமிடறி என்னை நீ தொண்டனாய் பாட வைப்பாய். ஐயப்பா, என்னையும் நான் கண்டதில்லையே.
ఓం స్వామియే.
சுவாமியே ஐயப்பா, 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 சுவாமியே ஐயப்பா. அறிந்தும் அறியாமலும் செய்த குற்றங்களை வேண்டும் சத்தியமாய் 18ஆம் படி வாழும் வில்லாய் வீரன் வீரமணிகண்டன் காசிராமேஸ்வரம் பாண்டி மலையாளம் அடக்கியாடும் ஹரிஹர சுதராம சித்தன் ஆனந்த ரூரைந்த வாசன் ஐயன் ஐயப்ப சுவாமியே ஐயப்பா, சுவாமியே ஐயப்பா, சுவாமியே ஐயப்பா, சுவாமியே ஐயப்பா. இல்லை மதமும் இல்லை யாவரும்
కన్నిమూల గణపతి భగవానే.
శరణఘోష ప్రియనే, అన్నదాన ప్రభువే, ఓం స్వామియే. పల్లికట్టు కల్లు ముల్లు స్వామియే అయ్యప్పో. పల్లికట్టు కల్లు ముల్లు స్వామియే అయ్యప్పో. పల్లికట్టు శబరిమలైக்கு కల్లు ముల్లు కాలు.
அகிலாண்ட கோடி பிரம்ம
మహాసరసే నమః. మాం రక్ష మాం రక్ష భక్తజనాం రక్ష రక్ష మమ శత్రు శీఘ్రం మారే మారే భూత ప్రేత పిశాచ బ్రహ్మ రాక్షస యక్ష గంధర్వ వన ప్రేరిత అభిచార కుబ్జ రోగ ప్రతిబంధక సమస్త దుష్టగ్రహం మోచయ మోచయ ఆయుర్విత్తం దేవి మే స్వాహ. సకల దేవతామాకర్షయ ఆకర్షయ ఉచ్చాటయ ఉచ్చాటయ స్తంభయ స్తంభయ మమ శత్రుం మారే మారే సర్వజనమేవ సమానేవ సమానే సమ్మోహ సమ్మోహ సదా ఆరోగ్యం కురు కురు స్వాహ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. అయం ధర్మః ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. ఏతత్ సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. హరి ఓం.
ഗണമതി ദിവ്യനാമഘോഷം മുഴക്കും ഓംകാരത്തിന്റെ നാഥാൽ മുഖരിതമിവിടം ശ്രീലഗോപാന്ത സ്വർഗം ദേവനർച്ചിച്ച ചെന്താമരധര തുളസീ ചന്ദന തൃപ്രസാദം ചൂടി മാനസ നിർവൃതിയാർന്ന സ്വാമിയേ വണങ്കം പുണ്യമെൻ ദർശനം.
హరివరాసనం విశ్వమోహనం హరిదీశ్వరం
శరణు మాత్రం చెప్పండి. శరణు కూడా చెప్పండి,
మనసులో పెట్టుకోండి.
నిత్యనందనం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప,
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
శరణకీర్తనం శక్తమానసం భరణలోలుపం నర్తనాలసం అరుణభాసురం భూతనాయకం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
కళమృదుస్మితం సుందరాననం కళవకోమళం గాత్రమోహనం కళవకేసరీ వాజివాహనం హరిపరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
శ్రుతజనప్రియం చింతితప్రదం శృతివిభూషణం సాధుజీవనం శృతిమనోహరం గీతలాలసం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. పంచాద్రీశ్వరి మంగళం హరిహర ప్రేమాకృదే మంగళం పించాలంకృత మంగళం ప్రణమత చింతామణి మంగళం పంచాస్యధ్వజ మంగళం త్రిజగదాద్య ప్రభో మంగళం పంచాస్త్రోపమ మంగళం శృతిశిరోలంకార సన్మంగళం.
వేళాయని వేళ శయనించవా స్వామి, వేళాయని వేళ శయనించవా స్వామి, నీలాంబరాయ శ్రీ మణికంఠ. పున్నాగమల్లియ మధురంజిత పుష్ప సౌరభ సోయగాల పవళించరా స్వామి, వేళాయని వేళ శయనించవా స్వామి, నీలాంబరాయ శ్రీ మణికంఠ. జో గురు నారద యక్షగంధర్వుల తుంబురు నారద యక్షగంధర్వుల గానామృతము గ్రోవి నిదురించు స్వామి, వేళాయ ఈ వేళ శయనించవా స్వామి, నీలాంబరాయ శ్రీ మణికంఠ. జో అయ్యప్ప భక్తులను అలరించి పాలించి ఆకర్ణామృతము చెంది నిదురించు స్వామి, వేళాయ ఈ వేళ శయనించవా స్వామి, నీలాంబరాయ శ్రీ మణికంఠ. జో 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 జో.
దూరం పాపం, అక్కడ దూరం సార్ ఇల్లు. కానీ అవి నీళ్ళు పట్టేసి అంత.
ఈ పొద్దు మా గురుస్వామి వచ్చేవాడు అనేసి నేను అల్లా పాట వచ్చేది. ఆయన ఒక టైప్లో పడినాడు, మన టైప్
బాగుంది, ఆయన టైప్ కూడా బాగుంది.
ఆయన టైపు పాడేది ఆయన టైపే పాడు, అది రాదు. నువ్వే పాడతామంటే నేను పాడాను, ఆయన పాడేసి.
చూసారు కదండి మా ఊళ్ళో జరిగేటటువంటి అయ్యప్ప పూజ. ప్రతి శనివారం కూడా ఇదే విధంగా సంవత్సరం పొడుగునా జరుగుతూ ఉంటుందండి. నా ఈ వీడియో ద్వారా స్వామివారి సేవలను చూసి తరించిన ప్రతి ఒక్కరికి కూడా అయ్యప్ప స్వామి అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే అయ్యప్ప అయ్యావే అక్షరకుమారసే కొలత్తవలై పాలకవే.
స్వామియే ఎరుమేలి శాస్తావే మహాగణపతి భగవానే నాగరాజావే మాలికాపురలోక నిర్మాతావే కరుపూర స్వామియే దేవస్వర్గ మంత్రమూర్తియే కార్తీకే వాసియే హరిపురాది వాసియే శ్రీరంగపట్టణ నివాసియే గొల్లపూడి ధర్మశాస్త్రావే కర్పూరో నాదనే.